Hi friends, welcome back to my channel. ఈరోజు ఎపిసోడ్ వచ్చి రోహిణి వాళ్ళ నాన్నని జైల్లో పెట్టారని తెలిసి ప్రభావతి చాలా కోపంగా ఉంటుంది. తను కోపంలో ఉన్నప్పుడు మీనా కాఫీ తీసుకుని వస్తుంది. దాన్ని ప్రభావతి కోపంతో విసిరికొడుతుంది. దానికి మీనా అంటుంది, ఏంటత్తయ్య ఎందుకు అలా చేశారు, ఇప్పుడు నేనేం చేశాను, మీరు ఎందుకు కాఫీ విసిరేశారు అని అంటుంది. నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి అన్నీ అపశుభాలే జరుగుతున్నాయి. నీ పాదమే అలాంటిది, నీ బుద్ధే అలాంటిది, ఎవరు బాగున్నా నువ్వు ఓర్చుకోలేవు. వినోదం చూస్తున్నావా చెప్పు. శృతి డబ్బున్న అమ్మాయి కాబట్టి తను ఈ ఇంట్లో ఉంటే నీ విలువ తగ్గిపోతుందని నువ్వు ఇలా చేసావు అని అంటుంది ప్రభావతి కోపంగా. ఇప్పుడు రోహిణి వాళ్ళ నాన్న పోయి జైల్లో కూర్చున్నాడు. ఈ నష్టాలన్నిటికీ మూలం అన్నీ నువ్వే, నీ దిష్టే తగిలింది అని చాలా కోపంతో అంటుంది ప్రభావతి. ప్రభావతి కూడా కోపంగా వాళ్ళని ఇంటి నుంచి వెళ్ళిపోమంటుంది. దానికి బాలు అంటాడు, మేమెందుకు వెళ్తాం ఇంటి నుంచి, వాళ్ళు వెళ్ళిపోయారని మేము వెళ్ళిపోవాలా ఏంటి అని అంటాడు. అయితే నువ్వు మధ్యలోకి రాకు, నీ పెళ్ళామే నిన్ను రెచ్చగొట్టింది, శృతి వాళ్ళ నాన్నని కొట్టించింది. ఇంటికి రావాల్సిన మహాలక్ష్మి ఇంటికి రాకుండా పోవడానికి నీ పెళ్ళామే కారణం. పైసాకి పనికిరాని వాళ్ళంతా ఇంట్లో పడి తింటున్నారు అని ప్రభావతి అనగానే మీనా అంటుంది, ఎవరత్తయ్య, ఎవరు పని చేయని వాళ్ళు ఇంట్లో కూర్చుని తింటున్నారు, ఎవరు పైసాకి పనికిరాని వాళ్ళు, ఇప్పుడు మీరు చెప్పాల్సిందే అని అంటుంది. నా భర్త ఖర్చు చేస్తున్నాడు అంటున్నారా, లేకపోతే డబ్బులు సంపాదించట్లేదు అంటున్నారా? నా భర్త డ్రైవర్గా పనిచేసి డబ్బులు సంపాదించట్లేదా? నేను ఇంట్లో పనంతా చేసి నేనే సంపాదిస్తున్నాను, పూలు కూడా అమ్ముతున్నాను, ఇంకేంటి ఎవరిని అంటున్నారు మీరు చెప్పండి అత్తయ్య అని అంటుంది. ఏయ్ నువ్వు మాట్లాడకు, నువ్వు ఆ ఫంక్షన్లో అడుగు పెట్టంగానే కుబేరుడు లాంటి మనిషి జైలుకి వెళ్ళాడు అని అంటుంది ప్రభావతి. దానికి బాలు అంటాడు, ఏంటి వీళ్ళ నాన్న కుబేరనా? కుబేరే సినిమాలో ధనుష్ పాత్రని వీళ్ళ నాన్నని చూసి రాశారా? చెప్పమ్మా ఎందుకు ఇలా మాట్లాడుతావు నువ్వు అని అంటాడు బాలు. ఇంతలో రోహిణి ఎంట్రీ ఇస్తుంది. మీ ఇద్దరు మీ ఇద్దరు గురించి మాట్లాడుకోండి, అంతేగాని మూడో వ్యక్తి గురించి మాట్లాడకు అని అంటుంది రోహిణి. ఆ గొలుసు తీయకుండా ఉంటే ఇదంతా జరుగుండేదా అని అంటుంది ప్రభావతి. మీరు కూడా ఇలాగే మాట్లాడుతున్నారు అత్తయ్య, అసలు మీరు నమ్ముతున్నారా నేను గొలుసు తీశానని అంటుంది మీనా. అందరినీ పంపించి నువ్వే ఇంట్లో మహారాణిలా కూర్చొని తిందామనుకుంటున్నావా అంటుంది ప్రభావతి. నేనేమి మీరందరూ విడిపోవాలని కోరుకోవడం లేదు, మాట్లాడితే మీరే మమ్మల్ని బయటకు పో అంటారు, అంతేకాని నేనేమీ అనలేదు అత్తయ్య, నేనెప్పుడు అందరూ కలిసి ఉండాలనే కోరుకుంటున్నాను అంటుంది మీనా. ఇంట్లో నుంచి వాళ్ళు వెళ్ళిపోయారని ఎవరికైనా బాధ ఉందా చెప్పండి, అందరూ చక్కగా ఉన్నారు. దానికి మీనా అంటుంది, మీరేం చేశారు, అసలు మీరేమైనా చేస్తున్నారా చెప్పండి, ఖాళీగా ఉంటున్నారు. కానీ నేను వెళ్ళి శృతితో వెళ్ళి మాట్లాడాను, తనకు నచ్చ చెప్పాను, ఇంటికి తిరిగి రమ్మని చెప్పాను.
మీ అబ్బాయి ఏ గొడవ జరగకూడదని వాళ్ళ తరపున వారు వచ్చి మీ అబ్బాయిని ఎంత రెచ్చగొట్టారో నాకు తెలుసు. అదంతా నేను శృతికి చెప్పాను, తను అర్థం చేసుకుంది, తను ఎప్పటికైనా తిరిగి ఇంటికి వస్తుంది, మీరు వెయిట్ చేయండి అని అంటుంది మీనా. చూసావా, నువ్వు చేయలేని పని నీ కోడలు చేసింది అంటాడు బాలు వాళ్ళ నాన్న. అవును, తను ఏం చేసిందో, తను అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడిందో మీరు విన్నారా నేను విన్నారా అని అంటుంది ప్రభావతి. ఇంతలో రోహిణి అంటుంది, మీరు ఊరుకోండి అత్తయ్య, వాళ్ళు చేసిన తప్పుని ఎప్పటికీ ఒప్పుకోరని అర్థమైంది కదా, బాధపడి మీరు ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి అని అంటుంది. ఇదంతా మా అమ్మ మీద ప్రేమేనా, లేకపోతే నీ విషయాలన్నీ బయటపడకూడదని మా అమ్మకి సపోర్ట్ చేస్తున్నావా అని అంటాడు బాలు. దానికి రోహిణి అంటుంది, ఇలాంటి వాళ్ళతో కలిసి ఇంట్లో ఎవరుంటారు, అందుకే శృతి వెళ్ళిపోయింది, ఎప్పుడోకప్పుడు మమ్మల్ని కూడా పంపించేయాలని చూస్తూ ఉంటారు వీళ్ళు, పద మనోజ్ అని రోహిణి వెళ్ళిపోతుంది. చూసారా, విన్నారా తనేమన్నాడో, అందరినీ పంపించేసి ఇల్లుని పూల మార్కెట్ చేద్దామనుకుంటున్నాడు అని ప్రభావతి కూడా వెళ్ళిపోతుంది. బాలు మీనా దగ్గరికి వచ్చి, నువ్వెందుకు శృతిని కలవడానికి వెళ్ళావు, అసలు ఆ ఇంటికి నువ్వెందుకు వెళ్ళావు చెప్పు అని అంటాడు బాలు మీనాతో. అయితే నాకు ఒక ప్రశ్నకు జవాబు కావాలి అంటుంది మీనా. మీరెందుకు రవిని కలవడానికి వెళ్ళారు చెప్పండి అని అంటుంది. అసలు మిమ్మల్ని ఎవరు అక్కడికి వెళ్ళమన్నారు, ఎవరికి చెప్పి వెళ్ళారు అని చెప్పి అడుగుతుంది మీనా. తను నా తమ్ముడు అంటాడు బాలు. అయితే శృతి నా తోటికోడలు, అందుకే నేను వెళ్ళాను అంటుంది. నేను శృతికి నచ్చ చెప్పడానికి వెళ్ళాను, ఇద్దరూ కలిసి ఇంటికి వస్తే బాగుంటుందని చెప్పాను, అది కానీ అది ఎవరో అర్థం చేసుకుంటారు అని అంటాడు బాలు. అందరికీ అందరూ అర్థం చేసుకుంటే ఈ గొడవలే ఉండవండి అని అంటుంది మీనా. మీకు ఇప్పుడు ఇవన్నీ అర్థం కావండి, రేపు మనకి పిల్లలు పుడితే అప్పుడు అర్థం అవుతాయి అంటుంది. ఏంటి ఇప్పుడు నువ్వు తల్లివా అని అన్నట్టు షాక్ అవుతాడు బాలు. లేదండి, నేను రేపటి సంగతి చెప్తున్నాను, ఇప్పుడు ఇదేం కాదండి. ఏ నదైనా రాళ్ళని పువ్వుల్ని తనలో కలిపేసుకుని వెళ్తుంది. ఆ సంసారం కూడా అలాగే ఉంటుందండి. పిల్లల తప్పుల్ని ఒప్పుల్ని కలిపేసుకుని పోవాలని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇది మన లక్షలు మింగిన వాడికి చూపిద్దాం, అలాంటి వాక్యాలు ఇంకోసారి చెప్పవు అని అంటాడు బాలు. లక్షలంటే గుర్తొచ్చింది, పార్లరమ్మ సంగతి ఏంటి, అసలు కూతుర్ని పట్టించుకోడు అని అంటాడు బాలు. అసలు వాళ్ళ సంగతి మన ఎందుకండి అని అంటుంది శృతి. ముందు రవి శృతి ఇంటికి రావడానికి ఏం చేయాలో చూద్దాం అని అంటుంది మీనా. డబ్బుడమ్మ వాళ్ళ నాన్నని రెండు పీకి కూతుర్ని కాపురానికి పంపించమంటే సరిపోతుందేమో అంటాడు బాలు. ఇదంతా ఎందుకండి, వాళ్ళే మనసు మార్చుకొని వస్తారు, మీరు ఈ మధ్యలో ఏ గొడవ చేయకండి అని అంటుంది శృతి. రోహిణి పనిచేస్తున్న పార్లర్కి రోహిణి గురించి అన్ని విషయాలు తెలిసిన దినేష్ అనే వ్యక్తి వస్తాడు. రోహిణి అంటుంది వాళ్ళ ఫ్రెండ్తో, ఎందుకు ఇతన్ని లోపలికి రానిచ్చావు అని అంటుంది కోపంతో. ఏంటి అని అడుగుతాడు. ఏ నీ లోపలికి రాకూడదా, తనొచ్చి నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాను అని అంటాడు దినేష్. దానికంటుంది రోహిణి, నీకు మళ్ళీ పెళ్ళా? అవును, నేను చేసుకోవద్దా? నీకు పెళ్ళి అయ్యి ఒక కొడుకుంటే నువ్వు ఇంకొక అతన్ని ముగ్గులో దింపి పెళ్లి చేసుకున్నావు, నువ్వు తప్పు లేదా? నేను చేస్తే తప్ప అని అంటాడు దినేష్. నా విషయం నీకు అనవసరం అంటుంది రోహిణి. నా విషయం కూడా నీకు అనవసరం అంటున్నాడు దినేష్. నేను ఒక అమ్మాయిని చూసుకున్నాను, పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నాను అంటాడు దినేష్. ఆ పెళ్ళికి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది, ఆ 1,00,000 నువ్వు ఇవ్వాలి అంటాడు దినేష్. దానికి రోహిణి అంటుంది, నీకు ఇప్పటి వరకు చాలా డబ్బులు ఇచ్చాను, నన్ను ఇంకా నువ్వు బ్లాక్మెయిల్ చేయడం కరెక్ట్ కాదు అని అంటుంది రోహిణి. దానికి రోహిణి అంటుంది, నేను ఎంతైనా డబ్బులు ఇవ్వను అంటుంది. దానికి దినేష్ అంటాడు, చెప్పు, నువ్వు కానీ నాకు డబ్బులు ఇవ్వకపోతే మీ వాళ్ళందరికీ నేను చెప్పేస్తాను, మీ వాళ్ళందరి నెంబర్లు నా దగ్గర ఉన్నాయి, చెప్పమంటావా చెప్పు అంటాడు దినేష్. ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు లేదు విను దినేష్ అని అంటుంది రోహిణి. ఇంతలో మనోజ్ అక్కడికి వస్తాడు. ప్లీజ్ ప్లీజ్ నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో, ప్లీజ్ వెళ్ళిపో అంటుంది రోహిణి. నీకు తర్వాత డబ్బులు ఇస్తాను, ప్రామిస్గా ఇస్తాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటుంది రోహిణి. మనోజ్ రోహిణి దగ్గరకు వచ్చి, నేను అన్ని చోట్ల ప్రయత్నించాను రోహిణి, కెనడా వెళ్ళడానికి ఎవరు లోన్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు, కనీసం మినిమం బ్యాలెన్స్ లేనిదే లోన్ ఇవ్వరంట. దయచేసి నువ్వు మీ నాన్నని అడుగు, కొంచెం డబ్బులు అరేంజ్ చెయ్యి, అరేంజ్ చేస్తే మనం కెనడా వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు అని అంటాడు మనోజ్. దానికి రోహిణి ఎంతో చిరాగ్గా, ఎందుకు అందరు నన్ను డబ్బు డబ్బు అని నా వెంట పడుతున్నారు అని అంటుంది. అదేంటి అందరూ అంటున్నావు, నేను తప్ప నిన్నెవరు అడుగుతున్నారు డబ్బులు అంటాడు మనోజ్. ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు తాకట్టు పెట్టుకుని డబ్బులు అడుగు, వెళ్ళి మనోజ్ వెళ్ళు, అందరికంటే నీ అమ్మకి నీ మీదే ప్రేమ ఎక్కువ, సో అరేంజ్ చేస్తారు, ఏం ఆలోచించకుండా వెళ్ళు అంటుంది రోహిణి. ఇంకా మనోజ్ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నని అడుగుతారు. దానికి వాళ్ళ అమ్మ అంటుంది, అదే నిన్నొక్కనే కన్నామా మేము, నీకు ఈ ఇల్లు అమ్మేసి పత్రాలు డబ్బులు ఇమ్మంటున్నావు, ఇచ్చేస్తే మేమందరం రోడ్డున పడతాము, మా గురించి నువ్వు ఆలోచిస్తున్నావా అని అంటుంది వాళ్ళమ్మ. ఇదండి ఈరోజు episode. Thank you for watching. Please subscribe my channel.